Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రేపు కాదు ఎల్లుండి ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతం అండి. వరలక్ష్మి వ్రతం రోజు మనం చేయవలసిన ఒక పని అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వరలక్ష్మి వ్రతం అనగానే ఆ రోజంతా చాలా పని అనేది ఉంటుంది. ఎక్కువ ప్రసాదాలు చేసుకోవటం, అమ్మవారిని అలంకరించుకోవటం, కలసం పెట్టేవారైతే కలసాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, దానికి తగిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా చాలా వర్క్ అనేది ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా మనం అమ్మవారిని పూజించుకుంటామండి. వారి వారి పద్ధతుల్లో వారి వారికి వీలైనంతలో ఎలా కుదిరితే అలా అనేది చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కలసం పెట్టి పూజిస్తారు, మరి కొంతమంది అమ్మవారి ప్రతిరూపాన్ని పెట్టి కలసం పెట్టి కొలుస్తూ ఉంటారు, మరి కొందరు పసుపు ముద్ద పెట్టి కొలుస్తూ ఉంటారు. కొందరు ఏంటంటే అమ్మవారి పటానికి, లక్ష్మీదేవి పటానికి అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ రీతిలో ఎలా అయితే వాళ్ళ పెద్దవాళ్ళు చేస్తారో అలా చేసుకుంటారు. లేదు మేము ఇష్టంగా నిష్టగా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం అనగానే మనం చాలా ఉదయాన్నే లేయాల్సి ఉంటుంది. కొంచెం వర్క్ అనేది ఆ రోజు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మనం లేవగానే చేయవలసిన పని ఏంటి? ఏ పని వరలక్ష్మి వ్రతం అనగానే నియమ నిష్టలతో పూజలు చేస్తాం. లేవగానే స్నానం అనేది చేసేస్తాం కదా. ఉదయాన్నే స్నానం చేసే నీటిలో వరలక్ష్మి వ్రతం రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క వస్తువు అనేది మీరు చేసే స్నానం చేసినప్పుడు మీకు ఉన్న ఆ యొక్క మీరు పూజ అనేది చేసే ఎంత ఫలితాన్ని పొందుతారో దానికి మంచి ఫలితాన్ని ఇచ్చే ఈ యొక్క ఒక్క వస్తువు అనేది మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఎటువంటి అలుపు సొలుపు అనేది ఉండకుండా చక్కగా మీరు ఒక ఆధ్యాత్మిక భక్తి శ్రద్ధలతో మీరు పూజ అనేది చేసుకుంటూ పూజ చేసుకోగలరండి. ఆ శక్తి అనేది అమ్మవారే ఇస్తారు. ఇక ఆ వస్తువు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే మరి కొంతమందికి షేర్ కూడా చేయండి. ఇక స్నానం చేసిన నీటిలో ఆ వస్తువు ఏంటి, ఏం వేసుకొని చేస్తే మనకు మంచి జరుగుతుంది అని చెప్పి చూస్తే దాని పేరు అతి మధురం. అతి మధురం అంటే మనకు నాటుమందు అంగల్లో చక్కగా దొరుకుతూ ఉంటుందండి. ప్యాకెట్లో మనకు ఒక చిన్న కట్టెల్లాగా కూడా అమ్ముతారు, చిన్న పుల్లల్లాగా, లేదు పొడి ఆ అది ఆ యొక్క వేరుల్లాగా ఉంటాయండి. ఆ కట్టెలు అవి వేసుకోవచ్చు నీళ్ళల్లో, లేదు అంటే పొడి అమ్ముతూ ఉంటారు. అతి మధురం పొడి అంటే కూడా ఇస్తారన్నమాట. ఇది లైట్ స్వీటెస్ట్గా ఉంటుంది ఆ పొడి అనేది. దీన్ని మీరు స్నానం చేసే నీటిలో వేసేసి చక్కగా కలిపేసుకొని తర్వాత అనేది స్నానం అనేది చేసినప్పుడు మీరు చేసే పూజ ఎంత ఆధ్యాత్మికంగా చేస్తారో అదేవిధంగా మీరు స్నానం చేసినప్పుడు మీ ఒళ్ళు కూడా అంత పరిశుభ్రం అనేది అవుతుంది. అది కొంచెం సుగంధభరితమైన ఒక వాసనగా కూడా ఉంటుందన్నమాట. దీనికి కూడా మనలో ఒక గుడ్ వైబ్ అనేది ఉంటుంది. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా పొందటానికి ఉంటుంది. ఎందువల్లంటే లక్ష్మీదేవికి ఇలా సువాసనమైన వస్తువులు అంటే కూడా చాలా ఇష్టం. మనకు జవ్వాదు, పచ్చకర్పూరం, ఇట్లాంటివంతా మనం వాడుతూ ఉంటాం కదా. ఇలాగనే అతి మధురం అనే ఒక పొడి కూడా చాలా ప్రాముఖ్యత కలదనమాట. మనకు లక్ష్మీ కటాక్షం పొందటానికి కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఈ అతి మధురం అనే పొడి అనేది తెచ్చిపెట్టుకొని మీరు ఒక 3 చిటికెళ్ళతో మన చిటికెడు అంటాం కదా, అట్లాగా 3 చిటికెళ్ళు అనేది నీళ్ళలో వేసుకోండి. దీంతో పాటుగా కొంచెం కల్లుప్పు ఉంటే చందనం పొడి కూడా ఉంటే కొంచెం వేసుకోండి, చాలా మంచిదండి. మంచి మన బాడీ కూడా సువాసనగా ఉంటుంది. మనం పూజ చేసినప్పుడు ఆ లక్ష్మీ కటాక్షం అనేది మనకు కూడా లభిస్తుంది అన్నమాట. మన చుట్టూ గుడ్ వైబ్ అనేది ఉంటుంది. తప్పకుండా మనం పూజ అన్నిట్లో పడేసి ఉదయాన్నే ఇది కూడా ఒక ఆధ్యాత్మికంగా మనం చేసుకొని స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో అతి మధురం అనే ఒక వస్తువు అనేది వేసుకున్నప్పుడు చాలా మంచి గుడ్ వైబ్ ఉంటుంది. తప్పకుండా ఇదే వారం వారం కూడా మీరు శుక్రవారం శుక్రవారం కూడా ఈ అతి మధురం పొడిని స్నానం చేసే రోజు వేసుకోవచ్చు అనమాట. రోజు కూడా స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేసినప్పుడు ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎంతో వేగవేగంగా చాలా చలాకీగా మీరు పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటారు. అమ్మవారికి మంచిగా మీరు పూజ చేసుకొని వరలక్ష్మి వ్రతం రోజు చక్కటి అనుగ్రహాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కల్లుప్పు కూడా మనకు చాలా మంచిది కదా. ఇంకా కల్లుప్పు గురించి అసలు చెప్పనవసరం లేదు. ఎలాంటి దృష్టి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే చందనం కూడా చాలా మంచిదండి. ఆ చందనం సువాసన కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలా చేసి మీరు మంచిగా డబ్బు పరంగా లక్ష్మీ కటాక్షాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.